హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, అది వీడియో పెద్ద లెంత్ అయింది ఫ్రెండ్స్, అందుకని యూట్యూబ్ వాళ్ళు కొంచెం ఏదో స్ట్రైక్ మాదిరిగా వేశారు నాకు, అందుకే ఆ వీడియో డిలీట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఆరు పుంజులు సేల్స్కి పెడుతున్నాను చూడండి. ఈ ఆరు పుంజులు వచ్చేసి మంచి రీజనబుల్ రేట్కే ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ది, ఇది వచ్చి సెకండ్ది. వీటి బరువులు వచ్చేసి అన్నీ కూడా 2.5 నుంచి 3 కేజీల లోపలే ఉంటాయి బరువులు. హైట్లు వచ్చేసి అదే 22, 23 హైట్లు ఉంటాయి. ఇప్పుడు రెడీ టు ఫైట్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది మూడో పుంజు. అన్నీ కూడా మంచి మీకు బాగుంటుంది ఫ్రెండ్స్, ఫైటింగు కొట్లాట బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏం బెదిరి గిదిరి ఏం లేవు, బాగున్నాయి పుంజులు. మీకు ఇదిగో ఇంకొక పుంజు ఇది. ఇవన్నీ మీరు కలిపి తీసుకుంటానంటే కనుక, ఒకరే తీసుకుంటానంటే కనుక ఆరు కలిపేసి నేను మొత్తం ఆరు పుంజులు ఉన్నాయి. ఐదు వీడియో పెట్టాను, ఒకదాని ఫోటో పెట్టాను. ఓకేనా? మొత్తం ఆరు పుంజులు, ఐదు వీడియో ఉంది, ఒకదాని వీడియో లేదు. ఇది వచ్చి ఐదో పుంజు అండి, ఇంకా ఆరో దాని ఫోటో వస్తుంది. ఈ ఆరు కలిపి ఒకరే తీసుకుంటామంటే కనుక నేను ఆరు పుంజులు కలిపి 12,000కి ఇస్తాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీదే, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటానండి, బాయ్.